నరేంద్ర మోడీ గారి సహకారంతో పింఛన్ కార్యక్రమం దిగ్విజయంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రతి నెల జరుగుతుంది. చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రజలందరూ బాగుండాలి. దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 4,000 రూపాయలు కావచ్చు, 6,000 రూపాయలు, 10,000, 15,000 రూపాయలు పింఛన్ రూపంలో ప్రజలకి ఏదైతే రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో లేదా ముసలి వాళ్ళు రకరకాల వాళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఏమీ కూడా బాగలేకపోయినా కూడా ప్రజల బాగోగు కోసం ఈరోజు రాష్ట్రం నలుమూలలో ఎక్కడున్నా కూడా ప్రభుత్వ యంత్రాంగము మరియు కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అందించడం జరుగుతుంది. ఏదేమైనా కూడా మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో నడపాలన్నదే మా ముఖ్యమంత్రి గారి కోరిక. అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు మనకు సంబంధించిన పంచాయతీరాజ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో 29 రోడ్లు మనకి అప్రూవల్ పంపిస్తే 23 రోడ్లు మనకి అప్రూవల్ అయినాయి. అంటే PMGSY scheme కింద ఇది చాలా గొప్ప విషయం. మన జిల్లాలోనే, మన రాష్ట్రంలోనే అత్యధికంగా మన ప్రాంతానికి, కళ్యాణదుర్గ ప్రాంతానికి రోడ్లు రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మందొక్కటే 80 కోట్లు వస్తే మిగిలిన జిల్లా అంతా కలిపి 30 కోట్లు, 32 కోట్లు రావడం జరిగింది. ఏదేమైనా కూడా చాలా సంతోషం. మనం ఇప్పుడు గుర్తిస్తున్నారు ఇది ప్రాంతం వెనుకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నది మా ముఖ్యమంత్రి అలాగే పవన్ కళ్యాణ్ అలాగే నరేంద్ర మోడీ గారి సహకారంతో నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. చాలా మంచి ప్రజలు, ఎప్పుడు ఏమున్నా కూడా ఏదైనా సమస్యని కడుపులో పెట్టుకొని దాన్ని దిగమింగుండే రకం వాళ్ళని ముందుకు తేవాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఏదేమైనా అందులో భాగంగానే ఏదైతే 8వ తారీఖు ఉందో, ఈ నెల 8వ తారీఖు కనకదాస్ జయంతి జరుపుకోతున్నాం. రాష్ట్ర పండుగగా ఇక్కడే మన ప్రాంతాన్ని నిర్ణయించుకోవడం చాలా సంతోషకరం. ఇది ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారికి మనం తెలియజేయాలి. కళ్యాణదుర్గ ప్రాంతాన్ని మీరు రాష్ట్ర పండుగగా ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది కురుబులు, చాలామంది బీదవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి నేను చూడాలనే సంకల్పంతో మన నారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించారు. కళ్యాణదుర్గ ప్రాంతాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేయాలి, వెనకబడిన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే అనే దాంట్లో భరోసా ఇస్తూ ఎవరో ఒకరు మన ప్రాంతానికి పర్యటించడం మొదలుపెట్టారు. ఇది 8వ తారీఖు ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎందుకంటే మన ప్రాంతంలో చాలా బలంగా ఉన్న ప్రాంతం ఏదైనా తెలుగుదేశం పార్టీ కంటే కళ్యాణదుర్గ ప్రాంతమేనే చెప్పాలి. ఎక్కడికి పోయినా ప్రజలు తెలుగుదేశం పార్టీని గుండెల్లో పెట్టుకొని చూసుకునే రకం.
మనుషుల్లో ఏదేమున్నా భేదాభిప్రాయాలు ఉన్నా పార్టీ కార్యక్రమాలు వచ్చేదానికి అందరూ కలిసిమెలిసి పనిచేసి పార్టీ కార్యక్రమాలు అన్నీ కూడా దిగ్విజయం చేయడం ఇక్కడున్న సాంప్రదాయంగా ఎప్పుడు కూడా కొనసాగుతూ వచ్చింది. చాలామంది సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ భుజాన వేసుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా నడిపిస్తున్నారు. సొంత ఖర్చులు పెట్టుకొని కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ చాలా రకాలుగా చాలామంది కూడా ఆస్తులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు నాయకులందరూ కూడా. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా పార్టీ ఏదైతే క్యాడర్ ఉందో ఏదో రకమైన క్యాడర్కి అయితే ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి ఒక్కరికి. అంటే ఒకటి ఏంటంటే ఒకరికి తీసుకెళ్తే ఒకరికి బాధ, అలా కాకుండా ప్రతి మందికి ఉపయోగపడేటట్టు, 100 మందికి ఉపయోగపడేటట్టు, వేల మందికి ఉపయోగపడేటట్టు మన అందరినీ కూడా అభివృద్ధి చేయాలి. క్యాడర్తో పాటు రాష్ట్ర ప్రజలను కూడా అభివృద్ధి చేయాలనేదే మా ముఖ్యమంత్రి గారి సంకల్పం. అందులో భాగంగా రకరకాల కార్యక్రమాలు కూడా మన ముందుకు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఏదైతే మన నారా లోకేష్ బాబు గారు పార్టీ కార్యక్రమాలని పూర్తిగా సీరియస్గా తీసుకుంటున్నారు. ఆయన 7వ తారీఖు సాయంకాలమే కళ్యాణదుర్గం విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో ఆయన టైం మనకి కేటాయిస్తున్నారు.
రావడం జరుగుతుంది.
మీరు ఇంతకుముందు చాలామందిని చూశారు. ఈ ప్రాంతానికి జగన్ రెడ్డి కూడా వచ్చాడు. వచ్చిన ఒక గంట కూడా లేకనే ఈ ప్రాంతంలో వదిలేసిపోవడం జరిగింది చాలా సందర్భాల్లో. మా ముఖ్యమంత్రి కానీ, మా నారా లోకేష్ బాబు గారు కానీ, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ ప్రజల కోసం పాటుపడుతూ ప్రజల కష్టాలు చూస్తూ, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎంతో ఆప్యాయతతో ప్రేమతో మమ్మల్ని దిగ్విజయం బాట నడిపించారు, రాష్ట్ర అభివృద్ధి బాటని కోరుకున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళకి మనం తోడుగా ఉండాలనే సంకల్పంతో వాళ్ళు కూడా ప్రజల సమస్యలు వినాలనే దాని మీద 7వ తారీఖు సాయంకాలమే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి నాయకులు కూడా తెలియజేస్తున్నా, మనం 7వ తారీఖు 8వ తారీఖు ఇది మన కుటుంబ సమస్య. అలాగే మనకు ఏదైతే కనకదాస్ జయంతి ఉన్నారో కనకదాస్ కానీ వాల్మీకి కానీ కనకదాస్ కానీ, అలాగే యాదవులు కొలిసే దేవుడు కానీ అంబేద్కర్ కొలిసే భగవంతులు వీళ్ళంతా, ఈ భగవంతులందరూ కూడా మనం పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ఆయన రాజ్యాంగం కల్పించాడు, ఇంకొకరు మనకి దేశ నిర్దేశం చేశారు, ఇంకొక ఆయన ఆరాధ్య దైవంగా అందరూ కూడా బాట చూపించారు. ఇలాంటి గొప్ప నాయకుల మధ్యలో మనం ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా తలుచుకోవడమే మన బాధ్యతగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా 8వ తారీఖు కానీ 7వ తారీఖు కానీ నారా లోకేష్ బాబు కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
చంద్రబాబు గారు
చాలా బాధ అవుతుంది ఆ తల్లి చెప్పే మాటలు వింటే. ఒక చీర మగ్గం నేయాలంటే 8 రోజులు సమయం తీసుకుంటుంది. అంటే అది 8 రోజుల సమయం మన కళ్యాణదుర్గ ప్రాంతానికి, ఇదే ఈ ప్రాంతం కాకుండా ఇంకో ప్రాంతానికి పోతే వాళ్ళకి 15 రోజులు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ కష్టపడే తత్వం ఉంది కాబట్టి 8 రోజుల్లో ఆ చీర పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆమె 3000 రూపాయలు ఆమెకి ఇస్తారని చెప్తున్నారు.
ఆ 3000 రూపాయలు 8 రోజుల కంటే చాలా అంత కష్టపడి ఆ కుటుంబాన్ని అంతా పోషించుకోవాలంటే కూడా ఇలాంటి ఏదైతే ఉన్నాయో చేనేతలందరూ కూడా తెరమరుగు కావడానికి కూడా పోయిన గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఎక్కడ కూడా ఆదుకోవడం కూడా దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళకు తోడుగా ఉండాలనే సంకల్పంతో ఒక ఇది సరిపోదు మా జీవనానికి అనే ఉద్దేశంతో ఒక పిండి మిషన్ పెట్టుకున్నానని తెలియజేశారు. అది కూడా 1 లక్ష రూపాయలు అప్పు తీసుకొని పిండి మిషన్ పెట్టుకున్నాం, మా కుటుంబాన్ని పోషించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని. ఎందుకంటే ఒక కొడుకు, ఒక కుమార్తె, మరి ఆమె మరి వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఉంటున్నారు, సరిపోదనే దాంట్లో పిండి మిషన్, అది కూడా కష్టాన్ని నమ్ముకొని ఒక పిండి మిషన్ పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళకి నాకే ఒక రకమైన బాధ కనిపించి వాళ్ళకి ఏదో రకంగా సహాయపడాలి. 1 లక్ష రూపాయలు అప్పు చేసుకున్నారు కాబట్టి నా వంతుగా నేను ఒక 50,000 రూపాయలు వాళ్ళకి అప్పు తీర్చుకోవడానికి నేను వాళ్ళకి 50,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం తోడు ఒకరికొకరు తోడైనప్పుడే వాళ్ళు అభివృద్ధి బాటలో పోతారనేది ఖచ్చితంగా మనం, ఎందుకంటే ఉచిత కరెంటు కూడా మనం వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏదైతే మన పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు ఏదైతే మనం వీవర్స్కి ఆ రోజు ఇచ్చారో ఉచిత కరెంటు హామీ, ఆ హామీ కూడా నెరవేర్చడం జరిగింది. మరి కూడా ఇంటికి 100 యూనిట్లు ఉచితంగా కూడా కరెంటు ఇవ్వడం జరిగింది. 200 యూనిట్లు మగ్గానికి 500 మగ్గానికి కూడా ఇస్తున్నాం. ఏదేమైనా కూడా మన ప్రభుత్వం ప్రతి ఒక్క చోట సంక్షేమ కార్యక్రమాలతో పాటు అలాగే అభివృద్ధి బాటలో కూడా పయనిస్తున్నామని తెలియజేస్తున్నాం.
చంద్రబాబు గారి నాయకత్వం.